నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే భీమవరం బ్రీడ్ అండి. మంచి టు టాప్ క్వాలిటీ. వీటి ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెష్ ఎగ్స్ అండి. ఎగ్స్ పెట్టడం స్టార్ట్ అయ్యి ఒక ఫోర్ డేస్ అవుతుంది. మన దగ్గర ఎన్ని అవైలబుల్గా ఉన్నాయంటే ఒక పద్నాలుగు ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొన్న ఒక వీడియో పెట్టాను పెరు క్రాస్ ఎగ్స్, అవన్నీ హైదరాబాద్కి అయితే అమ్ముడు పోయినాయి. ఇవి పెరు క్రాస్ కాదు, ఇవి ఓన్లీ భీమవరం రిచావటం అండి. ఎవరికైనా కావాలనుకుంటే మన దగ్గర పద్నాలుగు ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక్క ఎగ్గుకి వచ్చేసి రెండు వందల రూపాయలు. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. ఎగ్ సైజ్ కూడా బాగుంటుంది. చూడండి ఎగ్ సైజ్ ఎలా ఉందో. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ఎవరైతే పద్నాలుగు తీసుకుంటారో వాళ్ళకి ఒకటి ఫ్రీగా ఇస్తాము పద్నాలుగు తీసుకున్న వాళ్ళకి. ఇక్కడ డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రమే చేయండి. టైంపాస్ కాల్ చేసి ఒర్రియకండి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉంది. చాలామందికి ఒక డౌట్ ఏంటి అంటే డబ్బులు పంపించిన తర్వాత కోడిగుడ్లు పంపిస్తారా లేదా అని. అలాంటి డౌట్స్ పడే అవసరం లేదు. ఎందుకంటే కొన్ని వందల మందికి అయితే నేను పంపిస్తున్నాను. అంటే ఓన్లీ ఎగ్సే కాదు, కోళ్ళకి మేత అయినా సరే, ఆ వ్యాక్సిన్ చేసే కిట్ అయినా సరే, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసే కిట్ అయినా, కోళ్ళ ముక్కులు చేసే కట్ చేసే మిషన్ అయినా, ఎగ్స్ అయినా, పిల్లలైనా, పెద్ద బర్డ్స్ అయినా చాలామందికి పంపిస్తున్నాను. ఇంతవరకు ఎవరికి కూడా డబ్బులు తీసుకొని ఐటెం పంపించకుండా ఉండలేదు. ఎవరైనా అలా చేసేది ఉంటే కామెంట్ పెట్టండి, నేను చూస్తాను. అంత ధైర్యం ఉంటే ప్రతి ఒక్కరికి మన దగ్గర పైసలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఎంబడే నేను సెండ్ చేస్తాను. అలాంటి డౌట్ అయితే లేదు. ఒకవేళ కనుక మీకు అలాంటి డౌట్ ఉంటే ఇంకా ఫోన్ చేయకండి. ఎందుకంటే అంత నమ్మకం లేనప్పుడు ఇంకా ఫోన్ చేయకండి. అలాంత నమ్మకం ఉంటేనే కాల్ చేయండి. మళ్ళీ డబ్బులు పంపించినాక కోడిగుడ్లు ఇస్తారా ఇయ్యరా అని అనుకుంటే మీరు ఫోన్ చేయకండి, అవసరం లేదు. ఎందుకంటే నమ్మకం ఉన్న వాళ్ళే తీసుకుంటారు. తీసుకోవాలని కూడా ఏం లేదు. చాలామంది ఎగ్స్ కావాలి సార్ అని అడుగుతున్నారు కాబట్టి వీడియో పెడుతున్నాను. బలవంతంగా ఇబ్బంది పడి అయితే తీసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. ఇంట్రెస్ట్ లేకుంటే వదిలేయండి. ఒక్క కోడిగుడ్డు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. తెలంగాణకి ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాం. మంచి టాప్ క్వాలిటీ అండి. ఇది ఆల్రెడీ మొన్న లాస్ట్ సంక్రాంతి కూడా మంచి పందెం అయితే కొట్టింది. ఇది డెబ్బై ఐదు వేలు అయితే పందెం కొట్టింది ఇది భీమవరంలో. మనం దాన్ని భీమవరం నుండి అయితే తెప్పించాము. మంచి లైన్, చూసి దెబ్బలాడుతుంది, ఒక్క కాలు కూడా పడనిచ్చుకోదు ఇది. అంత మంచి ఫైటర్, మంచి బ్రీడ్. ఒకసారి మీరు తీసుకోండి. విషయం ఏందనేది అయితే మీకే కాల్ చేసి మీకే తెలుస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి.